బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు Duduku Lakshminarayana, BC JAC chairman Munasa Prasannakumar అన్నారు. రిజర్వేషన్లు కల్పించకుండా ఎన్నికలు నిర్వహిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం కలెక్టరేట్ను ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్ కల్పిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పడమే కారణమని, బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ బీసీలకు రిజర్వేషన్ల గురించి మాట్లాడకపోవడం బీసీలను మోసం చేయడమేనని అన్నారు. బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని బీసీ సంఘాలు, మేధావులు, ప్రతిపక్ష నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన సందర్భంలో అసెంబ్లీలో ఏకవాక్య తీర్మానం చేసి గవర్నర్కు పంపించారని, కొంతమంది బీసీ సంఘాలను తీసుకుని హడావుడి చేసి పక్కకు పోయారని అన్నారు. 56 సార్లు ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా బీసీ రిజర్వేషన్లపై ప్రధానితో చర్చించకపోవడం దారుణమని అన్నారు. తక్షణమే బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పుట్ట వెంకన్నగౌడ్, గుండు వెంకటేశ్వర్లు, లక్ష్మీనారాయణ, జేరిపోతుల రమేష్ గౌడ్, ఐతగోని జనార్దన్ గౌడ్, హరిబాబు, బక్కతట్ల వెంకన్న యాదవ్, కట్టెకోలు దీపేందర్, మచ్చ నాగరాజు, తిరుపతయ్య, కర్ణాటి యాదగిరి, గజ్జి అజయ్, గడ్డం శంకరయ్య, భరద్వాజ్, సతీష్ యాదవ్, చిలకరాజు సతీష్, చిలకరాజు చెన్నయ్య, వడ్డబోయిన రామకృష్ణ, అంబటి శివ, అనంతనాగరాజు, రమణ ముదిరాజ్, కృష్ణ భాస్కర్, సతీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, తెలంగాణ జాక్ చైర్మన్, రాజ్యసభ సభ్యులు అన్న ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర కలెక్టరేట్ల ముందు, ఆర్డీఓ ఎంఆర్ఓల ముందు ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. దానిలోని భాగంగానే నల్గొండ కలెక్టరేట్ వద్ద బీసీ సంక్షేమ సంఘం, జాక్ కుల సంఘాలు, విద్యార్థి మహిళా యువజన సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. 42% రిజర్వేషన్లు ఇచ్చేంత వరకు స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టడి ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో పిలుపు మేరకు నల్గొండ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ గారు, మన జేఏసీ చైర్మన్ మునాస ప్రసన్న గారి ఆధ్వర్యంలో కలెక్టరేట్ల ముట్టడి ఈరోజు చేయడం జరిగింది. అందరూ విద్యార్థులు, కుల సంఘాల సమక్షంలో కలెక్టరేట్ ముట్టడి ఈరోజు జరిపించడం జరిగింది.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుల పిలుపు మేరకు నల్లగొండ కలెక్టరేట్ ముందు వివిధ కుల సంఘాలు, బీసీ సంఘాలు అందరం ఐక్యంగా ఉండి మాకు రావాల్సిన 42% వాటా వచ్చేంత వరకు మేమందరం కలిసికట్టుగా ఉండి పోరాటం చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఇచ్చిన హామీని నెరవేర్చమని మేము కోరుతా ఉన్నాం. మేము గొంతమ్మ కోరికలు కూడా ఎక్కడ కోరట్లేమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.